Nalgonda జిల్లా నకిరేకల్ మండలం తాటికల్ గ్రామంలో రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడి సంవత్సర కాలం దాటిన తర్వాత పేదవాడి కలను నెరవేర్చాలని అట్టహాసంగా revanth reddy ఇందిరమ్మ ఇళ్ల పంపిణీ పథకాన్ని ప్రారంభించారు. మొదటి విడతలో భాగంగా నకిరేకల్ నియోజకవర్గానికి 3500 ఇందిరమ్మ ఇళ్లను కేటాయించారు. అందుకు సంబంధించి నకిరేకల్ మండలంలోని తాటికల్లు గ్రామంలో లబ్ధిదారుల ఇళ్లకు శంకుస్థాపన చేయడం జరిగింది. అలాగే ముఖ్యమంత్రి revanth reddy తల తాకట్టు పెట్టైనా సరే ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేరుస్తామని చెప్పారు. ఇప్పటికే చెప్పినటువంటి హామీలలో ఉచిత బస్సు, ఉచిత కరెంటు, 500కే గ్యాస్, రైతు రుణమాఫీ, రైతు భరోసా ఇలా కొన్నింటిని నెరవేర్చడం జరిగిందన్నారు. కాబట్టి ప్రజలందరూ revanth reddy ముఖ్యమంత్రిపై నమ్మకాన్ని వెన్నుదండిగా ఉండాలని పిలుపునిచ్చారు.
8 లక్షల కోట్ల పైచిలకు అప్పు చేసి ఈ రాష్ట్రాన్ని పూర్తిగా ఆర్థిక సంక్షోభంలోకి నెట్టినప్పటికీ, సంక్షేమ పథకాల్ని ఇవ్వలేని స్థితికి ఈ రాష్ట్రాన్ని దిగజార్చినప్పటికీ ముఖ్యమంత్రి గారు revanth reddy గారు ప్రజల సంక్షేమం కోసం ఏర్పడినటువంటి ప్రభుత్వం, కష్టాల నుంచి ప్రజల్ని గట్టెక్కించాలనేటువంటి దానికోసం ప్రజలు ఏర్పాటు చేసుకున్నటువంటి ఈ ప్రజాప్రభుత్వం ఎన్ని బాధలు ఎన్ని సమస్యలున్నా తల తాకట్టు పెట్టైనా ప్రజలకు ఇచ్చినటువంటి హామీలను ఒక్కొక్కటిగా అమలు చేయాలని చెప్పేసి ఒక కమిట్మెంట్తో ముందుకు పోతూ ఉంది. దాంట్లో భాగంగానే సన్న బియ్యం ఇచ్చినాం, 200 యూనిట్ల వరకు ఉచితంగా కరెంట్ ఇస్తున్నాం, 500 గ్యాస్ సిలిండర్ ఇస్తున్నాం, మహిళలకు ఉచితంగా బస్సు ప్రయాణాన్ని కల్పిస్తున్నాం, 3500 ఇండ్లు ఇచ్చినాం, 20,000 కోట్ల పైచిలకు రుణాలు మాఫీ చేసినాం. మొన్న 9 రోజుల్లో 9,000 కోట్ల పైచిలకు రైతు భరోసా చేసినాం. ఇట్లా అనేక పథకాలను కూడా 1 by 1 అమలు చేస్తున్నటువంటి ప్రభుత్వంగా revanth reddy గారి ప్రభుత్వం ఉంది. ఈరోజు మేము ఇళ్లకు కొబ్బరికాయలు కొడుతుంటే ప్రతి లబ్ధిదారుని కళ్ళల్లో మేము ఆనందాన్ని చూసినాం. వాళ్ళ జీవితకాల లక్ష్యం నెరవేరుతుంది, వాళ్ళ కల నెరవేరుతుంది అని చెప్పేసి వాళ్ళ ఆనందం చూసినాం. 5 లక్షల రూపాయలతో ఇల్లు ఇవ్వటం అంటే అది మామూలు మాట కాదు. ఆనాడు ఇందిరమ్మ ఇచ్చింది, ఆ ఇందిరమ్మ ఇచ్చినటువంటి కవేల్ పెంకలి ఇందిరమ్మ ఇండ్లు, తర్వాత రాజశేఖర రెడ్డి గారు ఇచ్చినటువంటి ఇండ్లే కనిపిస్తున్నాయి తప్ప కొత్తగా ఇండ్లు వచ్చినటువంటి దాఖలాలు లేవు. కాబట్టి లబ్ధిదారులందరూ కూడా మేము రిక్వెస్ట్ చేస్తున్నాం, మీకు ఇండ్లు ఇచ్చినటువంటి ఈ ఇండ్లను వేగంగా మీరు పూర్తి చేసుకొని రాష్ట్ర ప్రభుత్వం గౌరవనీయులు ముఖ్యమంత్రి revanth reddy గారికి మీరందరూ కూడా వెన్నుదండుగా తోడు నీడగా నిలబడాలని చెప్పేసి ఈ ప్రభుత్వాన్ని అనేక పద్ధతుల్లో అనేక రకాలుగా బదనం చేస్తున్నటువంటి వ్యక్తుల నుంచి ప్రభుత్వాన్ని కాపాడుకొని ప్రభుత్వానికి రక్షణ కవచంగా నిలబడవచ్చినటువంటి బాధ్యత సామాన్యులది అని చెప్పేసి విజ్ఞప్తి చేస్తాం. నమస్కారం. Telangana రాష్ట్ర ప్రభుత్వం గౌరవనీయులు ముఖ్యమంత్రి revanth reddy గారు, హౌసింగ్ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, నకిరేకల్ నియోజకవర్గానికి 3500 ఇందిరమ్మ ఇల్లు ఇచ్చి 22వ తారీఖు నాడు, జూన్ 22 నాడు 3500 మందికి ప్రొసీడింగ్స్ కూడా ఇవ్వటం జరిగింది. దాంట్లో భాగంగా తాటికల్లుకు 42 ఇండ్లను శాంక్షన్ చేసినాం. ఇంకొక 18 ఇండ్లు అయితే ఈ ఊర్లో ఇల్లు లేని పేదవాళ్ళందరికీ 90% ఇండ్లను అందించినటువంటి వాళ్ళమైతామని ఈ గ్రామస్తులు, ఈ గ్రామ మాజీ ప్రజాప్రతినిధులు, మేము తిరుగుతున్నటువంటి క్రమంలో ప్రజలు కూడా రిక్వెస్ట్ చేయటం జరిగింది. అవి కూడా సాధ్యమైనంత త్వరలో ఇవ్వడానికి మేము ప్రయత్నం చేస్తాం. 2-3 ఇండ్లు వాళ్ళకు సంబంధించి తల్లిదండ్రులు ఏజీ ప్యాక్ట్తోని వాళ్ళకు ప్రొసీడింగ్స్ ఆగింది. ఏజీ ప్యాక్ట్ ప్రాబ్లం ఉన్నటువంటి వాళ్ళకు 18 సంవత్సరాలు భయపడిన మ్యారేజ్ అయినటువంటి ఇంట్లో ఉన్నటువంటి పెద్ద కొడుక ఎవరు అరువులు ఉంటే వాళ్ళకి ఇచ్చేటువంటి ఒక ప్రయత్నం చేస్తాం తప్పకుండా. ఈరోజు telangana లో ఇల్లు లేని పేదవాళ్లకు ఇండ్లు ఇవ్వాలనేటువంటి ఒక సంకల్పంతో కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకు పోతూ ఉంది. గడిచిన 10 సంవత్సరాల్లో డబుల్ బెడ్రూమ్ ఇండ్లు అని చెప్పేసి బూచి చూపించారు తప్ప డబుల్ బెడ్రూమ్ ఇండ్లు వచ్చినటువంటి దాఖలాలు లేవు. 10 సంవత్సరాలుగా ప్రజలు ఎదురు చూసి ఎదురు చూసి వేసారిపోయినటువంటి పరిస్థితుల్లో ఇందిరమ్మ రాజ్యం వచ్చి ప్రజాపాలన వచ్చిన తర్వాత శరవేగంగా ఈ ఇండ్ల ప్రక్రియ అనేటువంటిది ముందుకు పోతూ ఉంది. గౌరవ ముఖ్యమంత్రి revanth reddy గారిని, హౌసింగ్ శాఖ మంత్రి గారిని మేము రిక్వెస్ట్ చేసినాం. 3500 ఇండ్లు ఇప్పుడు కేటాయించారు. మరొక 3500 ఇండ్లు ఇస్తే మ్యాక్సిమం 70, 80, 90% వరకు కాన్స్టిట్యున్సీలో ఇల్లు లేని ఇబ్బంది పడుతున్నటువంటి పేదలకు కొంచెం విముక్తి కలుగుద్దని చెప్పేసి మేము రిక్వెస్ట్ చేసినాం. ప్రభుత్వం కూడా, ముఖ్యమంత్రి గారు కూడా సానుకూలంగా ఉన్నారు. ఆ 3500 ఇండ్లు కూడా వస్తే 7000 ఇండ్లు ప్రతి నియోజకవర్గానికి కేటాయించినట్టయింది. కాబట్టి పేదవాళ్ళందరూ కూడా మేము చేసే రిక్వెస్ట్ ఒకటే, గౌరవ ముఖ్యమంత్రి revanth reddy గారి ఆధ్వర్యంలో పేదవాళ్ళ సంక్షేమం కోసం, పేదవాళ్ళ అభ్యున్నతి కోసం జరుగుతున్నటువంటి ప్రయత్నానికి, చేస్తున్నటువంటి కృషికి మీ అందరి మద్దతు, మీ అందరి సహకారం ఉండాలని చెప్పేసి మేము రిక్వెస్ట్ చేస్తాం. గడిచిన 10 సంవత్సరాల్లో ఈ రాష్ట్రాన్ని పూర్తిగా విధ్వంసం చేశారు. ఒక కాళేశ్వరం ప్రాజెక్టు మీదనే 1,00,000 కోట్లు ఖర్చు పెట్టారు. కాళేశ్వరం ప్రాజెక్టు ద్వారా 100 పైచిలుకు టీఎంసీని లిఫ్ట్ చేసి 7,000 రూపాయల కరెంటు బిల్లులు కడితే, వర్షం వచ్చి వరద వచ్చిన తర్వాత ఈ లిఫ్ట్ చేసినటువంటి ప్రాజెక్టుల నుంచి మళ్ళీ తిరిగి ఆ నీళ్లను మళ్ళీ సముద్రంలోకి వదిలినటువంటి ఒక పరిస్థితి గత పాలనలో, గత ప్రభుత్వంలో జరిగింది. కాళేశ్వరం కట్టిన తర్వాత కొత్తగా ఇచ్చిన ఆయకట్టు ఎంతంటే 50,000 ఎకరాలు మాత్రమే. 1,00,000 కోట్లతో ప్రాజెక్టు కట్టి 50,000 ఎకరాలకు కొత్త ఆయకట్టుకు నీళ్ళు ఇచ్చిరంటే ఇంతకంటే దారుణమైన పరిస్థితి ఈ దేశంలో ఎక్కడ ఉండదనేటువంటి ఒక విషయాన్ని ప్రజలు ఆలోచించాలి, గమనించాలి.
మాది నకిరేకల్ మండలం తాటికల్ గ్రామం. మా పేరు రుద్రాక్ష పుష్ప మాది. మా సార్ మాకు ఇందిరమ్మ ఇల్లు పథకం ఇస్తామని చెప్పిర్రు. మా ఇంటికి వచ్చిర్రు. సన్న బియ్యం పంపిణీ కార్యక్రమం ద్వారా మా ఇంటికి వచ్చి మా ఇంట్లో భోజనం చేసి పోయిర్రు సారు. అప్పుడు వచ్చి మాకు ఇందిరమ్మ ఇల్లు ఇస్తామని చెప్పిర్రు. చెప్పినట్టు మీ ఇంటికి ఫస్ట్ మొదట విడతల్లో మీ ఇంటికి వస్తాం, వచ్చి శంకుస్థాపన చేసి కొబ్బరికాయ కొట్టి పోతామని చెప్పిర్రు సారు. చెప్పిన ప్రకారం ఈరోజు వచ్చి కొబ్బరికాయ కొట్టి భూమి పూజ చేసి పోయిర్రు సారు. వచ్చినందుకు మాకు చాలా ఆనందంగా ఉంది. సార్ వచ్చి మాకు కొబ్బరికాయలు కొట్టి చెప్పిపోయిండు, మీకు ఇల్లు ఇస్తామని చెప్పి, మాకు సాయం చేస్తామని చెప్పి, మా పరిస్థితి చూసి మాకు సాయం చేస్తామని చెప్పి పోయిండు. సార్ వచ్చి ఇచ్చిన మాట ప్రకారం సార్ వచ్చి ఇవన్నీ చేసిపోయినందుకు మాకు చాలా ఆనందంగా ఉంది.
ఇల్లు కంటిన్యూగా మొదలు పెడతారా, మధ్యలో ఆఫ్ చేస్తారా?
పెడతాం కంటిన్యూగా. మాకు ఇల్లు లేదని ఇచ్చింది సార్. ఇది ఇచ్చినందుకు ఇల్లు మొదలుపెట్టి కంటిన్యూగా కడతాం.
ఎలా ఉంది మీ కుటుంబ సభ్యులందరూ ఎట్లున్నారు?
మాకు చాలా ఆనందంగా ఉంది. మాకు ఇల్లు రాదనుకున్నాం, వచ్చింది కాబట్టి మాకు చాలా ఆనందంగా ఉంది. సార్ కూడా ఇచ్చి మాట ప్రకారం ఇస్తా అని చెప్పిండు. వచ్చి అన్నీ చెప్పిన ప్రకారం వచ్చి ఇచ్చి చెప్పి చేసిపోయిండు సార్. చాలా ఆనందంగా ఉంది మాకు.